Breaking news, Y S R C P నాయకుడు బొత్స సత్యనారాయణకి అసలు ఏమైంది? విజయనగరం చీపురుపల్లిలో ఆయన ప్రసంగిస్తున్నప్పుడు ఒక్కసారిగా ఆయన కుప్పకూలిపోయిన ఒక దృశ్యం అయితే ఇప్పుడు మనం స్క్రీన్ పైన చూస్తున్నాం. అయితే విజయనగరం చీపురుపల్లిలో vennupotu dinam, ముఖ్యంగా ఈ కూటమి ప్రభుత్వం ఏమైతే దారుణాలు చేస్తుందో వాటి గురించి చెప్పేందుకు ఒక కార్యక్రమం ఏర్పాటు చేసి దాని గురించి ప్రసంగిస్తున్న టైంలో మైక్ పట్టుకుని మాట్లాడుతున్న సందర్భంలో ఆయన మాట్లాడక ముందే ఒక్కసారిగా ఆయన కళ్ళు రెండు తేలేస్తూ కింద పడిపోతున్న దృశ్యం మనం స్క్రీన్ పైన చూస్తున్నాం. ఒకవేళ ఆ పక్కన జనం లేకపోయింటే మాత్రం చాలా చాలా డేంజర్ అనే చెప్పాలి. ఆయనకి ఒక హార్ట్ స్ట్రోక్ వచ్చిన తరహాలో ఆయన ఆ అస్వస్థకు గురైన ఒక సంఘటన అయితే మనం ఇప్పుడు ఆ దృశ్యాన్ని స్క్రీన్ పైన చూస్తున్నాం. ysrcp కార్యకర్తలు కావచ్చు, వాళ్ళ శ్రేణులు కావచ్చు, చాలా భయాందోళనకి గురవుతున్నారు. ఎందుకంటే botsa Sathyanarayana వ్యక్తి ysrcp పార్టీలో ముఖ్యంగా ఈ ప్రతిపక్ష హోదా లేకపోయినప్పటికీ ఆ ప్రతిపక్ష పార్టీలో చాలా చాలా కీలకమైన నాయకుడు. అటువంటి వ్యక్తికి అసలు ఏమైంది? ఏదైనా గుండెపోటు వచ్చిందా, లేదంటే ఆ ఆ ఎండలో ఆయన డిహైడ్రేషన్ అయిపోయి ఆయన ఒక్కసారిగా అలా పడిపోయారా? నిజానికి ఆ దృశ్యం చూస్తుంటే చాలా చాలా భయంగా కనిపిస్తా ఉంది. అయితే ప్రస్తుతం దగ్గరలో హాస్పిటల్కి తరలించారు అండ్ మెరుగైన చికిత్స కోసం వైజాగ్ కూడా తీసుకెళ్లే అవకాశం ఉందంటూ కూడా చెప్తా ఉన్నారు. వెంటనే అక్కడున్న స్థానికులు అప్రమత్తమై ఆ బొత్సకు సంబంధించిన వ్యక్తులు కావచ్చు, ఆ ఏదైతే ఆ పైకెక్కి ప్రసంగిస్తున్నాడో అక్కడి నుంచి అతన్ని మోసుకుంటూ కూడా కిందకు వచ్చి వెంటనే అంబులెన్స్ లో హాస్పిటల్ కి తరలించారంటూ కూడా చెప్తున్నారు. ఒకసారి మరిన్ని డీటెయిల్స్ అందుకున్నాం. ప్రస్తుతం అసలు బొత్స సత్యనారాయణ పరిస్థితి ఎలా ఉంది? ఆయనకి మెరుగైన వైద్యం అందిస్తున్నారా? గృహలోకి వచ్చారా? మాట్లాడుతున్నారా? మా ఆదిత్య లైన్ లో ఉన్నారు, ఒకసారి ఆయనతో మాట్లాడదాం. ఆదిత్య, చెప్పండి, అసలు బొత్స సత్యనారాయణకి ఏమైంది? ప్రెసెంట్ ఆయన హెల్త్ కండిషన్ ఏంటి?
రైట్ తేజ, కూటమి గవర్నమెంట్ వాళ్ళు గవర్నమెంట్ ఫామ్ చేసి వన్ ఇయర్ కంప్లీట్ అయిన నేపథ్యంలో ఇటు ycp నుంచి జగన్మోహన్ రెడ్డి గారు ఒక పిలుపిచ్చారు ycp శ్రేణులందరికీ కూడా. అంటే కూటమి గవర్నమెంట్ ఈ వన్ ఇయర్ ఫెయిల్ అయిపోయింది వాళ్ళు పాలన అందించడంలో అని చెప్పేసి, అందుకే మనం vennupotu dinamగా ప్రకటించాలి, రాష్ట్ర వ్యాప్తంగా కార్యక్రమాలు నిర్వహించాలి, ఈ కూటమి గవర్నమెంట్ పాలనకు నిరసనగా అన్ని కార్యక్రమాలు అందరూ దీంట్లో పార్టిసిపేట్ చేయాలని చెప్పేసి ఆయన పిలుపునివ్వడం జరిగింది. సో ఆ నేపథ్యంలోనే ఇప్పుడు ycp శ్రేణులంతా కూడా vennupotu dinam సెలబ్రేట్ చేసుకుంటూ కొన్ని కార్యక్రమాలు అయితే నిర్వహిస్తున్నారు. అందులో భాగంగా ఈ botsa Sathyanarayana గారు ycp నేత, ఆయన ఇప్పుడు మండలిలో ప్రతిపక్ష నేత కూడా ఉన్నారు. ఈయన విజయనగరం జిల్లా చీపురుపల్లిలో ఒక ర్యాలీ నిర్వహించారు. ఆ ర్యాలీ నిర్వహించిన తర్వాత వేదిక పైన మాట్లాడుతూ మాట్లాడడానికి ఎక్కేటప్పుడు ఒక్కసారిగా కూడా కుప్పకూలిపోవడం జరిగింది. సో ఆయన తీవ్ర అస్వస్థతకు గురయ్యారని చెప్పేసి చెప్తున్నారు. ఆ నేపథ్యంలో ఆయన ఆ కళ్ళు తిరిగి పడిపోయారు. తర్వాత కార్యకర్తలు వెంటనే ఇదంతా గుర్తించి ఆయన్ని గర్భిణీ ఆసుపత్రికి కూడా తరలించారు. అంటే మేబీ ఏపీలో ఎండలు బాగున్నాయని చెప్తున్నారు. సో ఆ నేపథ్యంలోనే అంతకుముందు ఈయన ర్యాలీ నిర్వహించారు కాబట్టి సో డిహైడ్రేషన్ గురై అస్వస్థతకు గురయ్యారు అని చెప్పేసి కొంత ycp శ్రేణులు అయితే చెప్తున్నారు. సో ఏదేమైనా హెల్త్ అంటే ఒకటి రావాలి, గర్భిణీ ఆసుపత్రిలో అడ్మిట్ చేశారు కాబట్టి వాళ్ళు చెప్పాలి ఏమైంది, ఎందుకు పడిపోయారని చెప్పేసి. లేదంటే ఇంకా వేరే ఏదైనా ఆసుపత్రికి తీసుకెళ్తే తీసుకెళ్తారేమో చూడాలి. అంటే ఒక అప్డేట్ వచ్చేంత వరకు కూడా మనం కూడా ఏం మాట్లాడలేం ప్రజెంట్ అయితే. అంటే
ysrcp పార్టీ ఆ వ్యక్తుల దగ్గర నుంచి ప్రెసెంట్ ఏ అప్డేట్ లేదా, ముఖ్యంగా హాస్పిటల్ ఆ డాక్టర్స్ దగ్గర నుంచి కూడా అంటే ఆయన స్పృహలోకి వచ్చారు, ఆయన మాట్లాడారు, ఏంటి ఆయనకున్న ప్రస్తుత ఆరోగ్య పరిస్థితి ఏంటి అనేది.
అదే ఇంకొద్దిగా అయితే తెలుస్తూ ఉంది. అంటే ఆసుపత్రి నుంచి ఇంకేం అప్డేట్ రాలేదు. ycp శ్రేణులు మాత్రం అంటే మేబీ ఎండలు ఎక్కువగా ఉన్నాయి, ఆయన ర్యాలీ నిర్వహించారు, ఆ నేపథ్యంలోనే ఆయన ఏజ్, హెల్త్ ఇష్యూస్ ఇవన్నీ కన్సిడర్ చేసుకుని ఈ విధంగా పడిపోయి ఉంటారని చెప్పేసి వాళ్ళు భావించారు. సో అందుకే వెంటనే ఇప్పుడు ఆసుపత్రి అయితే అడ్మిట్ చేశారు. మేబీ మన డిహైడ్రేషన్ కూడా ఈ విధంగా పడిపోయారా అని చెప్పేసి చూడాలి. ఇప్పటి వరకు అయితే అంత కంట్రోల్ లోనే ఉంది అని చెప్పేసి కూడా చెప్తున్నారు. సో చూడాలి ఎంత అప్డేట్ ఏమొస్తుందో.
Right, thank you Aditya. So guys చూస్తున్నారు కదా, ysrcp నాయకులు botsa Sathyanarayana ఆయన తీవ్ర అస్వస్థకు గురయ్యి ఒక క్యాంపెయిన్ చేసి ఒక వెహికల్ పైన మాట్లాడుతూ ysrcp కి సంబంధించి ఆయన అక్కడే కళ్ళు తిరిగి పడిపోయినట్లుగా ఒక దృశ్యం అయితే మనం ప్రస్తుతం స్క్రీన్ పైన చూస్తూ ఉన్నాం. అండ్ చాలా మంది బొత్స గారికి హార్ట్ స్ట్రోక్ వచ్చిందంటూ కూడా మాట్లాడుతున్నారు. అండ్ డాక్టర్స్ ఇంకా నిర్ధారించలేదు, పక్కనే ఉన్న ఒక హాస్పిటల్కి అయితే ఆయన్ని తరలించే ప్రయత్నం చేశారు. ప్రెసెంట్ బొత్సకు సంబంధించిన హెల్త్ బులెటిన్ బయటకు రావాలి అండ్ మెరుగైన చికిత్స కోసం వైజాగ్ కూడా తీసుకెళ్లాల్సిన అవసరం ఉంటుందంటూ కూడా చెప్తున్నారు. ఒకసారి ఆ స్క్రీన్ పైన botsa Sathyanarayana గారిని చూస్తుంటే నాకు అనిపిస్తుంది పర్సనల్గా, ఎందుకంటే ఒకప్పుడు ఆయన కొంచెం లావుగా బొద్దుగా బాగుండేవారు. అండ్ ఇప్పుడు ఆయన కొంచెం ఆ వెయిట్ లాస్ అయ్యి చాలా ఆ అనారోగ్యానికి గురైనట్టుగా ఆయన కనిపిస్తా ఉన్నారు. ఒకప్పుడు అసెంబ్లీలో ఆయన మాట్లాడుతుంటే చాలా ఆ సౌండ్ వచ్చేది. అటువంటి వ్యక్తి చాలా ఈ మధ్య కాలంలో చాలా చాలా లోగా మాట్లాడుతున్న ఆ ఆ వ్యక్తి హెల్త్ కండిషన్ మనం అర్థం చేసుకోవచ్చు. అండ్ ysrcp ఘోర పరాజయం కావచ్చు, లేదంటే ఇతర సంబంధించి అంటే ఈ కూటమి ప్రభుత్వం నుంచి ఏమైనా ఎదుర్కొనే పరిస్థితులు కావచ్చు, వాటన్నిటి గురించి ఎక్కువగా ఆలోచించడం వల్లే ఈ రకమైనటువంటి ఒక సంఘటన జరిగినట్టు కూడా చాలా మంది పోస్ట్ చేస్తా ఉన్నారు. అండ్ ఏదేమైనప్పటికీ ఆ botsa Sathyanarayana లాంటి వ్యక్తి మంచి రాజకీయ నేత, అతను కావాలి. అతను పాలక పక్షంలో ఉన్నా ప్రతిపక్షంలో ఉన్నా అతను వ్యక్తిగతంగా మంచి వ్యక్తి అని చాలా మంది కూడా కామెంట్ చేస్తున్నారు. అండ్ ముఖ్యంగా జనసైనికులు కావచ్చు, టీడీపీ శ్రేణులు కావచ్చు, వాళ్ళు కూడా పాజిటివ్ గానే అతను త్వరగా కోలుకోవాలంటూ కూడా చాలా మంది కూడా కామెంట్స్ చేస్తున్నారు. ఎక్స్ అకౌంట్ గా కానీ ఫేస్బుక్ కానీ ఈ రకమైనటువంటి కామెంట్స్ వస్తున్నాయి. అయితే మరి బొత్స సత్యనారాయణకి హార్ట్ స్ట్రోక్ వచ్చిందా లేకపోతే ఇతర వేరే కారణాలు ఏమైనా ఉన్నాయనేది హెల్త్ బులెటిన్ అయితే మాత్రం బయటకు రావాల్సింది. ప్రస్తుతం ఆయన్ని వైజాగ్ తరలిస్తున్నట్టుగా కూడా చెప్తున్నారు. అండ్ త్వరలో జగన్మోహన్ రెడ్డి గారు కూడా అక్కడికి వెళ్ళబోతున్నారు. ఆయన ఆరోగ్య పరిస్థితులు తెలుసుకునేందుకు ఆయన ఇప్పటికే బయలుదేరారంటూ కూడా చెప్తా ఉన్నారు. సో దీనికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అయితే చీపురుపల్లిలో జరిగిన ఈ సంఘటన విజయనగరం దగ్గర చీపురుపల్లి జిల్లాలో ఆయన వెన్నుపోటు దినోత్సవం కింద ప్రారంభించారు. vennupotu dinam ఇది కూటమి ప్రభుత్వం ఏదైతే వంద రోజులు పూర్తి చేసుకుని అరాచకాలన్నీ కూడా చేస్తా ఉందో వీటన్నిటిని బయట పెట్టి ఒక కార్యక్రమం కోసం జగన్మోహన్ రెడ్డి గారు పిలుపునిచ్చారు. సో అందులో భాగంగా botsa Sathyanarayana గారు ఈ రోజు చీపురుపల్లిలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. అయితే మాట్లాడేందుకు ప్రయత్నిస్తున్నప్పుడు అక్కడ ఉన్న శ్రేణులు కార్యకర్తలు మాట్లాడిన తర్వాత ఆయన ప్రసంగిస్తున్న టైంలో మైక్ పట్టుకుని ఒక్కసారిగా మాట్లాడుతున్న టైంలో ఆయన మాట్లాడక ముందే ఆ కళ్ళు రెండు పైకి తేలేస్తూ పడిపోతున్న దృశ్యం ఇప్పుడు మనం స్క్రీన్ పైన చూస్తా ఉన్నాం. ఒక్కసారిగా అక్కడున్న ysrcp కార్యకర్తలు, స్థానికులు వెంటనే ఆయన్ని అక్కడున్న దగ్గర ఉన్న హాస్పిటల్కి తరలించే ప్రయత్నం చేశారు. అక్కడున్న ఆ దృశ్యాలన్నీ కూడా మనం చూడొచ్చు. ఆయన మోసుకుంటూ కూడా ఆ వెహికల్ పై నుంచి దింపుతూ ఒక్కసారిగా అంబులెన్స్ కాల్ చేసి అక్కడి నుంచి తీసుకెళ్తున్న దృశ్యాలన్నీ కూడా మనం చూస్తా ఉన్నాం. సో ప్రెసెంట్ బొత్స పరిస్థితి బాగానే ఉందంటూ కూడా చెప్తున్నారు. ఆ కార్యకర్తల దగ్గర నుంచి అయితే ఇప్పుడు వచ్చిన ఒక చిన్న వార్త ఇది. ప్రెసెంట్ ఆయన బాగానే ఉన్నారు. కాకపోతే మెరుగైన వైద్యం కోసం వైజాగ్ తరలిస్తున్నారు అన్నది మాత్రం వాస్తవం చెప్తున్నారు. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు వెంటనే హుటాహుటిన బయలుదేరారు. ఆయన మెరుగైన వైద్య చికిత్స అందించడం కోసం తను ముందుంటానంటూ కూడా ఒక హామీ ఇచ్చారు.